పక్కన తట్టి, త్వరగా లెమ్మని చెప్పి, అతని లేపగా, సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను.
పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతను లేపగా సంఖ్యలో అతని చేతి నుండి వీడిపోయిన. దేవుని వెలుగు మీ కుటుంబాల మీద ప్రకాశిస్తే, దేవుని వెలుగు నీ మీద ప్రకాశిస్తే, నీ మీద నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న ప్రతి సంఖ్యలన్నీ పటపట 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 తెగిపోతాయి.
ఊడిపడెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ సంఖ్యలు అయితే అపవాది కట్టిందో, ఏ సంఖ్యల చేత అయితే బంధించబడి ఉన్నారో, దేవుని యొక్క వెలుగు మీ మీద, మీ కుటుంబాల మీద, మీ సంతతి మీద ప్రకాశిస్తే అపవాది కట్టిన కట్లన్నీ కూడా పటపట పటపట పటపటమని తెగిపోతాయి.
ఆమేన్.
ఇక్కడ దేవుని దూత చెరసాల్లో ప్రత్యక్షమైంది.
ఊడిపడెను.
దేవుని దూత ప్రత్యక్షం అవగానే దేవుని సన్నిధి ఆవరించింది. వెలుగుతో ఆ చెరసాలు నింపబడిపోయింది. పేతురుకు కట్టిన పేతురికి ఉన్న సంఖ్యలు కూడా దానంతటికి అవే ఊడిపోయినాయి అంట.
సంకెళ్ళు చేతుల నుండి ఊడిపడెను, ఊడిపడెను.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు దేవుని సన్నిధికి వస్తే, దేవుని సన్నిధిలో మోకరిస్తే, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే, దేవుడి మాటలు ఆలకిస్తే నీకున్న కట్లన్నీ తెగిపోతాయి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది అపవాదికి తెలిసే నిన్ను దేవుని మందిరానికి రానివ్వదు.
ఆమేన్.
ఇది అపవాదికి తెలుసు. ఒకవేళ నువ్వు దేవుని మందిరానికి వచ్చావనుకో, దేవుని వాక్యము ప్రాణాంత మూలుగుల్లోనికి విభజించిన మట్టుకు దూరుతూ పరిశోధిస్తుంది, శోధిస్తుందంట. అంటే దేవుని వాక్యం మనం సంధించినప్పుడు మనం ఏమవుతాం? రూపాంతరం చెందుతాం, పాపాలను ఒప్పుకుంటాం, దేవుని తట్టు తిరుగుతాం. ఇది అపవాది తెలిసి మనల్ని ఏం చేసిద్ది? మందిరానికి వెళ్ళనవదు, సంఘానికి వెళ్ళనవదు. ఎప్పుడు లేని పనులన్నీ కూడా ఆదివారమే పెట్టింది. ఎప్పుడు లేని పనులన్నీ కూడా ఆదివారమే పెట్టింది. అంటే మన ఆసక్తి, మనం దేవుని సన్నిధిలో కనబడాలనే ఆసక్తి. దావీదు నీ మందిరంలో నేను ఒక్క దినము గడుపుట 1000 దినాలంత ఆశీర్వాదం అంటున్నాడు. దావీదు వరం అడుగుతున్నాడు. ఏం వరం అడుగుతున్నాడంటే, నీ మందిరంలో నివసించే వరం ఏదన్నా ఉంటే నాకు ఇవ్వు ప్రభా. ఒక మూలన కూర్చుంటా నేను, ఒక మూలన కూర్చో, ఆయన మహారాజు, ఒక మూలన కూర్చుంటాను ప్రభా, అది చాలు నాకు, నాకు అది చాలు. అపవాదికి ఇది తెలిసే దేవుని మందిరంలో మనం ఉండటానికి కానీ, దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిని అనుభవించడానికి కానీ దానికి ఇష్టం ఉండదు. అందుకే అది మనల్ని ఆపేసి. ఎప్పుడైతే మనం దాన్ని జయించుకొని ఏది ఏమైనా సరే, 106 అయినా సరే, 6 96 అయినా సరే, నేను ఏదైనా సరే నేను దేవుని సన్నిధిలో కనపడాలని ఒక అడుగు ముందుకే దేవుని కార్యాలు తప్పకుండా మీ జీవితాల్లో మీరు చూస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనం దాన్ని జయించుకొని, మన పరిస్థితుల్ని జయించుకొని మనం అడుగు ముందుకేస్తామో దేవుడు తప్ప.